హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో. బ్యాక్ ఓపెన్ అనమాట, ఫ్రంట్ వచ్చేసి మనకి మొత్తం క్లోజ్ ఉంటుంది. హ్యాండ్స్ కటింగ్ చూపించేశాను, బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా చూపించాను. ఈరోజు ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు నేను హ్యాండ్స్ అదేవిధంగా నేను బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ చూసారా, ఇది నేను కుట్టిన బ్లౌజే, మళ్ళీ మనకే వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ వచ్చేసి మొత్తం క్లోజ్ ఉండాలన్నమాట. సో ఇక్కడ ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా ఇలాగా సర్దేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. అయితే ఇది బ్యాక్ ఓపెన్ కదా, మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనం ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం మన వైపుకి లాగేసుకుని మొత్తం ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది మనకి ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఉండకూడదు అనమాట, ఫ్రంట్ పార్ట్ క్లాత్ మీద ఉండకూడదు. సో అది కావాల్సిన ఖర్చు అనేది బయటకు పెట్టేసుకుని ఇలా నేను చూపిస్తున్నాను కదా, మార్కింగ్ అయితే ఎలా వేసుకుంటున్నానో ఇక్కడ సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. సో ఇలాగ సమానంగా మార్కింగ్ వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ 3 గీతలు పెట్టేసుకోండి, కర్వ్ స్టార్టింగు, మిడిల్, ఎండింగ్ అని అర్థం. సో ఇప్పుడు చూడండి, తీసేసేయండి, ఇంకా పని లేదు. ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనేది వదిలేసేయండి, అంటే మీరు ఎంత పట్టుకుంటే ఖర్చు అంత. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే నేను అడ్డంగా స్కేల్ పెట్టమని చెప్తాను కదా, రౌండ్ నెక్కి అయితే అడ్డంగా స్కేల్ పెట్టాలి. ఇప్పుడు ఇది స్క్వేర్ నెక్ కదా, అవసరం లేదు. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు 5.5 వచ్చిందండి, ఓకేనా. కుట్టిన తర్వాత 5.5 వచ్చిందనమాట. సో నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు మార్కింగ్ వేసుకున్నారంటే కుట్టిన తర్వాత కూడా 5.5 వస్తుంది. అంటే పైన గీత నుంచి, అంటే పైన షోల్డర్ ఉంటుంది కదా, ఫస్ట్ గీత నుంచి చూసుకుంటే 5.5 మార్కింగ్ వేసుకున్న తర్వాత కుట్టిన తర్వాత కూడా 5.5 వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు, మనకి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూడాలి. 12 ఇంచులు వచ్చింది. సో నేను మార్కింగ్ వేసేటప్పుడు కూడా అలాగే వేస్తాను, పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి 12 ఇంచులు వేస్తాను. అయితే ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి కదా, కాబట్టి మీరు ఎల్ స్కేల్ తీసేసుకుని ఫోల్డింగ్ వైపుకి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి అటు ఇటు ఎక్కువ కాకుండా ఉంటుంది. సో మనకు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా స్క్వేర్ నెక్ అండి, అందుకు నేనైతే స్క్వేర్గానే ఉంచేసాను. ఇక్కడ చూడండి, కింద ఫ్రంట్ పార్ట్ లైన్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని నాకు డాట్ స్టార్ట్ అయ్యే దగ్గర 2.25కి, అంటే ఫోల్డింగ్ నుంచి 2.25కి మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి. చిన్న సైజు కాబట్టి 2.25 అండి, పెద్ద సైజు అయితే 2.5. సో వీళ్ళకి చెస్ట్ని బట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఉంటుందన్నమాట. ఎంత వచ్చిందంటే ఒక గీత కన్నా ఒకటి, అంటే మనకి 1 ఇంచు కన్నా తక్కువ ఉంది. హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఒకసారి, ఎంత వచ్చిందనేది మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా పెట్టేసుకుని ఇలా కరువు తీసేసేయండి, అంతే. ఈ సైడ్ చూడండి, మనకేమో హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి 14.5 ఉంది, కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా, మళ్ళీ షేప్ బెల్ట్ అనేది ఎక్కువైపోతుంది అని అనిపిస్తే కనుక మీరు ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి తీసుకుంటే సరిపోతుంది అంతే. సో ఇక్కడ ఒక లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఒక లోతు అనేది తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో పొడుగు చూసుకుని దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మధ్యలో డాట్ అనమాట. తర్వాత వచ్చేసి మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత మనం సేమ్ ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇదే దీన్నే మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకున్నామంటే మనకి నేను చూపించాను చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా వచ్చిందో సేమ్ అలాగే వస్తుంది. షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. నేను షేప్ బెల్ట్ కూడా చూపించేస్తాను మీకు. ఇలాగా రౌండ్గా నీట్గా కట్ చేసేసుకున్నారంటే మీకు ఎక్కడా కూడా ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా ఇది పీస్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండటానికి సో దీన్ని పక్కన పెడదాం. షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు చూద్దాం ఏమైనా తక్కువైతే. ఫోల్డింగ్ వైపు ఉందండి, చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ వైపు ఉంది, బ్యాక్ ఓపెన్ అనమాట, అందుకుని. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. సో అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చింది, మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత రావాలి అనేది. పైకి పావించి వదిలేస్తే నాకు 3 ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది 3 ఇంచులు అనేది. సో ఇప్పుడు మనం 3 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి వచ్చేటట్టు మనమైతే షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. నా దగ్గర పీస్ లేదు కాబట్టి పెద్ద పీస్ నుంచి కట్ చేస్తాను. చూడండి, ఫోల్డింగ్ వైపుకు వచ్చేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనకి ఓపెన్ ఉండదు. ఫోల్డింగ్ వచ్చే దగ్గర ఓపెన్ ఉన్నా పర్లేదు, మనం జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నాకు కట్ అయిందండి, అందుకు నేనైతే నీట్గా ఉండేటట్టు కట్ చేసేస్తున్నాను. కొంచెం పీస్ అనేది కట్ అయిపోయింది అనమాట మిడిల్లో, అలాంటి పీస్ మనకి పనికిరాదు కాబట్టి తీసేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా పొడుగు వచ్చేసి 10.5 తీసుకుంటున్నానండి, సరిపోతుంది 10.5. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, 3 ఇంచులు. అయితే ఇది వచ్చేసి 3.5 తీసుకోండి మనకి ఉక్సుపట్టి దగ్గర. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. 3.5 ఎందుకు తీసుకోవాలంటే నేను ఆల్రెడీ కుట్టానండి వీళ్ళకి బ్లౌజు, 3.5 అయితే కరెక్ట్గా సరిపోతుంది. కావాలంటే మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. నేను తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే, మొన్నే కుట్టాను. సో ఇక్కడ వీళ్ళకు చెక్ చేస్తే కూడా నాకు అంతే వచ్చింది, 3.5 వచ్చింది కాబట్టి నాకు గుర్తుంది కాబట్టి 3.5. సో మీకు అలాంటి మోడల్ లేకపోతే 3.5 పెట్టేసుకోండి, సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. ఇది షేప్ బెల్ట్ అనమాట, ఓకేనా.
అయితే ఒరిజినల్ క్లాత్ కూడా ఫోల్డింగ్ వైపే ఉండేటట్టు మ్యాక్సిమం ట్రై చేయండి. లేదు అనుకుంటే ఇంకా అతుకు వేసుకోవాలి, ఇంకా క్లాత్ లేదనుకుంటే, ఎందుకంటే మనం ఎలాగో పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి అతుకు అనేది కనిపించదు. ఇలాగా ఇప్పుడు మనకి ఇంకొక లేయర్ కావాలండి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా 2 లేయర్స్తో ఉండాలి. అందుకని చెప్పేసి మనకి ఇంకొక లేయర్ ఉండాలి. దానికోసం మన దగ్గర ఏమైనా పీసెస్ ఉంటే చూద్దాం, లేదంటే మళ్ళీ పెద్ద క్లాత్ నుంచే తీసుకోవాలి. ఇలా నీట్గా రావాలండి. నీట్గా వస్తేనే మనకి ఫినిషింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయింది కదా, ఇక్కడ కూడా చూడండి ఈక్వల్గా ఉండాలి. సో అయిపోయిందండి. చూడండి మనకి ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ ఉంది, మిడిల్లో వస్తుంది. ఆపోజిట్లో ఉన్నదేమో మనకి సైడ్ జాయింట్ వైపుకి వస్తుంది. అర్థమైంది కదా? ఇలా ఉండాలన్నమాట షేప్ బెల్ట్ అనేది. ఇది ఇలాంటి బ్లౌజ్ ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపించేస్తాను ఒక 2 డేస్ అయిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ వెంట వెంటనే చూపించినా కూడా మీకు బోర్ వస్తుంది. అంటే కలర్ని బట్టి కూడా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏ బ్లౌజు సైజ్ అయినా కూడా మనకి బ్లౌజు డిజైన్ బట్టి, బ్లౌజ్ కలర్ని బట్టి కూడా ఇంకా అందం అనేది పెరుగుతుంది అనమాట. సో మీరు ఒకసారి ఇలాంటి బ్లౌజులు చూసారనుకోండి, బాగుంది అనుకుంటే మీరు కుట్టుకోవచ్చు, డల్గా లేదు అనుకుంటే. ఇంకోటి వచ్చేసి కూడా డార్క్ కలరు మెరూను, అది కూడా చూపించేస్తాను నేను. మళ్ళీ ఇలాంటి మోడల్ వస్తో రాదో అని నేను ముందే ఇవన్నీ చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నీట్గా కట్ చేసి పక్కన పెట్టేస్తాను. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ మెథడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.